చేప, రొయ్య, పీతతో మనం చూసుకున్నప్పుడు ఏ కల్చర్ అనేటువంటిది కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు నేర్చుకోవడానికి తేలిగ్గా ఉంటుంది? కా సాగు విధానం కానివ్వండి, పెట్టుబడి కానివ్వండి, మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఎలా ఉంటాయండి?
అంటే ఈజియెస్ట్ చేప అంటారు, because ఎందుకంటే అది లో లో risk and low margins. High risk ఎప్పుడు హై రిస్క్ తీసుకుంటే హై మార్జిన్స్ ఉంటాయి. Shrimp is like three months crop కాబట్టి చాలామంది ఇష్టపడేది ఫాస్ట్ రొటేషన్ ఉంటుందని రొయ్యకి ప్రిఫర్ చేస్తారు. అండ్ because there మీరు క్రాప్ సక్సెస్ అయితే because మీకు హై మార్జిన్ ఉంటుంది షింప్లో. ఫిష్కి వచ్చేటప్పటికి నైన్ మంత్స్ క్రాప్ కాబట్టి మోస్ట్ ఆఫ్ ఫార్మర్స్ గమ్మున ఇంట్రెస్ట్ చూపించరు fast rotation. But fish is always safe game నా ఎక్స్పీరియన్స్ అయితే కనుక. పీతలు కొత్తగా వస్తున్నాయండి. పీతలకు ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే మనకి హ్యాచరీస్ లేవు. పీతలకి అసలు హ్యాచరీసే లేవు. సో ప్రస్తుతానికి అయ్యో చిన్న చిన్నవి ఉన్న అనాథరైజ్డ్ సెక్టర్లో. అట్ the same time మీకు సీ నుంచి వచ్చిన చిన్న పీతలు తీసుకుని దాన్ని ఫ్యాటనింగ్ అంటాం, అది ఫ్యాటనింగ్ చేయటం అది చేస్తున్నారు. అండ్ ఫీడ్ కూడా లేదు. అనాథరైజ్డ్గా చిన్న చిన్న ఏయో అదర్ చేపలు చనిపోయినాయి, ఉప్పు చేపలు అలాంటివి పట్టుకొచ్చి వాటికి ఫీడ్ చేయటం జరుగుతుంది. But it's a good sector. Even every one I think రీసెంట్గా నాకు తెలిసిండి ఒక హ్యాచరీకి పర్మిషన్ ఇచ్చారు కాకినాడలో ఎక్కడ. It's a good alternative అండి, ఎందుకంటే పీతకు మంచి డిమాండ్ ఉంది. ఎస్పెషలీ సింగపూర్ వీటిలన్నిటికీ లైవ్, ఈవెన్ మన సిటీస్లో కూడా అందరూ లైవ్ క్రాబ్ని ప్రిఫర్ చేస్తున్నారు. Because ఫిష్తో పోలిస్తే crab more stronger animal shrimp కన్నా. So it's a good alternative and people are trying it a lot now.